ఇంద్రగంటి గారు సార్, మీకు ఆల్రెడీ తెలుసు, మీకు ఇంకా తెలుగు సినిమాలు ఎంతో కొంత తెలుగుని ఉంచుతున్నారు అండ్ అలాగే క్లీన్ సినిమాలు తీస్తున్నారని చెప్పి ఆ రెస్పెక్ట్ ఎప్పుడూ ఉంటుంది మీ మీద. బట్ నిన్న ఒక వీడియో చూసా, అది సోషల్ మీడియాలో కూడా తిరుగుతుంది. ఒక షోకి, ఓటీటీ షోకి మీరు వెళ్ళి అహ నా పెళ్ళంట అనే క్లాసిక్ సాంగ్లో మహానటి సావిత్రి గారు చేసిన చాలా క్లీన్గా చేసిన ఒక పాటని చాలా వల్గర్గా పోర్ట్రే చేస్తే ఇంద్రగంటి గారు దాన్ని ఎంజాయ్ చేసినట్టు ఎంకరేజ్ చేసినట్టు అని ఒక ఫెయిలర్ ఒక మాట మాట్లాడారు.
అవును
అదంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే అనిపించింది.
అనిపించింది. అంటే ఒకటి ఏంటంటేనండి, మేము సాధారణంగా అలాంటి షోస్ మేము అతిథుల కింద వెళ్తాము. వెళ్ళినప్పుడు పరిపూర్ణంగా మా అభిప్రాయాలు వ్యక్తపరిచే స్వేచ్ఛ అక్కడ ఉండదు. అది కూడా వాళ్ళు కష్టపడి చేసినప్పుడు ఎంతో కొంత వాళ్ళని ఎంతో కొంత అభినందించాల్సి వస్తుంది. పైగా నేను ఎలా చూస్తానంటే అది ఆ అమ్మాయి నిజంగా కష్టపడి చేసింది, ఆ పాట ఆ సందర్భానికి తగిందా కాదా అనేది చర్చనీయాంశము. నా దృష్టిలో దాని గురించి ఖచ్చితంగా డిబేట్ జరగాలి. More people should talk about it. I'm sure already conversation start అయింది దాని మీద. అది జరగడం మంచిదే. కానీ ఒక్కొక్కప్పుడు ఎలా ఉంటుందంటేనండి, మీరు నాలుగైదు కట్స్ మేము నవ్వుతూ ఇలా వేస్తే మేము ఏదో విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నట్టు మీకు ఉంటుంది, కానీ అలా ఉండదు. మేము అన్ని మా షాట్లన్నీ ఒకేసారి తీసుకుని వేరే చోటుకు ప్లేస్ చేయొచ్చు. అవి సాధారణంగా అదే జరుగుతుంది.
ఓకే,
కాబట్టి అంతకుముందు కూడా నేను అనవసరం ఒక ఏదో నవ్వి కర్మగాలి ఇరుక్కున్నా ఒక దానిలో, అందరూ అపాలజీ చెప్పే పరిస్థితి తీసుకొచ్చారు నన్ను. కానీ ఏంటంటే నేను చెప్పేది, అలాంటి సిచ్యువేషన్స్లో ఒక్కొక్కప్పుడు మేము కూడా మాకు వ్యక్తిగతంగా కొన్ని అభిప్రాయాలు ఉన్నా కూడా సభా మర్యాదను పాటించి వాళ్ళని మేము అఫెండ్ చేయకుండా ఒకప్పుడు చేయాల్సి వస్తుంది. దాని ఇబ్బందులు ఉంటాయి, కాదని నేను అనట్లేదు. బట్ దాని మీద నేను కూడా చూశాను, దాని మీద వచ్చిన రీల్స్ నన్ను ప్రత్యేకంగా కొంతమంది పెట్టారు, మీరు మాట్లాడిన దానికంటే ఘాటుగా ఇంద్రగంటి గారు ఏమిటండి ఇది అని. కానీ నేను I want to make it clear that మేము ఇంటెన్షనల్గా చేయట్లేదు అది. బట్ దాని మీద డిస్కషన్ ఖచ్చితంగా జరగాలి, ఎందుకు ఇలాంటి పాటలకి ఇలా జరుగుతుంది అనేది. క్రియేటివ్ ఫ్రీడమ్, మళ్ళీ it's also an issue of creative freedom. మేము ఇంటర్ప్రేట్ చేస్తున్నాము అంటారు. నాకు వ్యక్తిగతంగా బెల్లీ డాన్స్ అంటే చాలా ఇష్టం, it's a great art form. కానీ మేబీ ఆ పాట దానికి కరెక్ట్ కాదేమో. ఇవన్నీ మేము అక్కడ చర్చించలేము అతిథులకి వెళ్ళి. అందుకని
అంటే మీ మీద ఆ క్లీన్ నేను చెప్పిన పాయింట్ ఒకటి అయితే ఇంకో పాయింట్ ఏంటంటే ఎటువంటి సందర్భానికైనా ఎటువంటి ప్రశ్నకైనా సరే మీ స్టైల్లో మీరు సమాధానం చెప్పగలరు. అలా దొరకకుండా ఏదన్నా ఒక అప్రిసియేషనో ఇంకోటో ఇంకోటో వాళ్ళకి అప్రిసియేషన్లో అనిపించేదో చేసేసి వచ్చి ఉంటే బాగుండేది.
నాకు తెలుసుంటే నేను చాలా డిఫరెంట్ అటెంప్ట్ అనేది చెప్పినట్టున్నానండి. అంటే పాపం అమ్మాయి, no that girl actually, అంటే నేను ఆ పాట కాకుండా వేరే చేస్తుంటే I would have appreciated it. చెప్పాను కదా, that's a irksome situation. మేము వెళ్ళి ఒక గంట సేపు టక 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 వావ్ సూపర్ అనేవి పడ్డాయి అనుకోండి, <laughs> వేరే అర్థం రావచ్చు. But yeah, I'm inviting, నేను అది పూర్తిగా ఎండార్స్ చేస్తున్నాను చెప్పను. నాకు చాలా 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 ఇష్టమైన పాట, నాకు చాలా చాలా ఇష్టమైన సన్నివేశం, సినిమా అది. బట్ ఇప్పుడు మోడర్న్ టైంలో ఎలా అవుతుందంటేనండి, people are interpreting in their own way. రకరకాల ఇది క్రియేటివ్ ఫ్రీడమ్ పేరు రకరకాల ఇంటర్ప్రిటేషన్స్ ఇస్తున్నారు. సో నేను మనమెవరు ఒకవేళ మనం దాని గురించి ఏమైనా విమర్శిస్తే మీరు ఇప్పుడు చాలామంది సార్ మీరు అప్డేట్ అవ్వాలి సార్, మీరు అప్డేట్ అవ్వట్లేదండి, ఇంకా మీరు తెలుగు భాష అంటారేంటి, ఇంకా మీరు నేను ఎక్కడో కళ్ళు అని ఎవరో సరిగ్గా డబ్బింగ్ చెప్పకపోతే కళ్ళు అన్నారు. అంటే కళ్ళు అనేది మాకు ఒక పదార్థం ఉందండి, డ్రింక్ అది. కళ్ళు అనాలంటే ఈ రోజులు కూడా ఎవరు పట్టించుకుంటున్నారు సార్, మీరు మరీ చాదస్తున్నాను అన్నారు. అలాంటి టైంలో నేను అప్డేట్ అవ్వట్లేదేమో నాకు భయంగా ఉంది. సో అందుకని ఒకప్పుడు it's a bit of a trick, మీరు అన్నది I agree, it's a tricky situation, but at least ఆ కాంటెక్స్ట్లో మేము వెళ్ళిన అతిథులుగా వెళ్ళిన కాంటెక్స్లో ఒక హెల్తీ డిబేట్ ఇలాంటి వాటి గురించి జరిగి అలాంటి మళ్ళీ జరగకపోతే I will be the first one to be happy.
Thank you అండి. కృష్ణప్రసాద్ గారు.